Welcome to Praja Prakasam News.
Prakasam జిల్లాలో జూన్ నెల 4వ తేదీ టంగుటూరు మండలం వల్లూరు గ్రామ సమీపంలోని రైస్ ఇంజనీరింగ్ కళాశాల నందు ఓట్ల లెక్కింపు కార్యక్రమం నిర్వహించనుండగా, మొత్తం అసెంబ్లీ నియోజకవర్గాల వారీగా పోలింగ్ కేంద్రాలు, ఓట్ల లెక్కింపు రౌండ్లు, పోటీలో ఉన్న అభ్యర్థుల సంఖ్యను జిల్లా ఉన్నతాధికారులకు తెలియజేయడం జరిగింది. జిల్లాలో మొత్తం ఎనిమిది అసెంబ్లీ స్థానాలు ఉండగా, ఇందులో జిల్లాలో ఎర్రగొండపాలెం నియోజకవర్గానికి సంబంధించి ఎన్నికల కౌంటింగ్ కోసం 265 పోలింగ్ కేంద్రాలు ఉన్నాయి. ఎన్నికల కౌంటింగ్ 19 రౌండ్లకు గాను ఎన్నికల కౌంటింగ్నకు 8 గంటల సమయం పట్టనుండగా, మొత్తం 14 మంది అభ్యర్థులు పోటీలో ఉన్నారు. అలాగే దర్శి నియోజకవర్గానికి సంబంధించి 282 పోలింగ్ కేంద్రాలు ఉండగా, మొత్తం 21 రౌండ్లకు 9 గంటల సమయం పట్టనుండగా, మొత్తం 11 మంది అభ్యర్థులు పోటీలో ఉన్నారు. మరొక ఎస్పీ నియోజకవర్గమైన సంతనూతలపాడుకు మొత్తం 256 పోలింగ్ కేంద్రాలు ఉండగా, ఇందులో ఓట్ల లెక్కింపునకు 19 రౌండ్లు ఉండగా 8 గంటల సమయం పట్టవచ్చు. ఇక్కడి నుండి మొత్తం 14 మంది అభ్యర్థులు పోటీలో ఉన్నారు. అలాగే జిల్లా కేంద్రమైన ఒంగోలుకు మొత్తం 259 పోలింగ్ కేంద్రాలు ఉండగా, మొత్తం ఓట్ల లెక్కింపు రౌండ్లు 19, వీటి లెక్కింపుకు 8 గంటల సమయం పడుతుంది. ఇక్కడి నుండి మొత్తం 26 మంది అభ్యర్థులు పోటీలో నిలిచారు. జిల్లాలో మరో ఎస్సీ రిజర్వ్ స్థానమైన కొండపికి మొత్తం 283 పోలింగ్ కేంద్రాలు ఉండగా, ఓట్లు లెక్కింపు పూర్తి రౌండ్లు 21, లెక్కింపునకు 9 గంటలు పడుతుంది. ఇక్కడి నుండి మొత్తం 15 మంది అభ్యర్థులు పోటీలో ఉన్నారు. అలాగే మార్కాపురంలో 257 పోలింగ్ కేంద్రాలు ఉండగా, మొత్తం రౌండ్ల సంఖ్య 19, ఓట్ల లెక్కింపునకు 8 గంటల సమయం పడుతుంది. ఇక్కడి నుండి మొత్తం 27 మంది అభ్యర్థులు పోటీలో నిలిచారు. అలాగే గిద్దలూరు నియోజకవర్గంలో 284 పోలింగ్ కేంద్రాలు ఉండగా, 22 రౌండ్లలో ఓట్ల లెక్కింపునకు 9 గంటల సమయం పడుతుండగా, 21 మంది అభ్యర్థులు పోటీలో నిలిచారు. అలాగే కనిగిరి నియోజకవర్గంలో 297 పోలింగ్ కేంద్రాలు ఉండగా, మొత్తం 22 రౌండ్లలో ఎన్నికల కౌంటింగ్ ప్రక్రియకు 9 గంటల సమయం పడుతుండగా, ఇక్కడి నుంచి 12 మంది అభ్యర్థులు పోటీలో నిలిచారు. ఏది ఏమైనప్పటికీ పోటీలో ఉన్న అభ్యర్థులు జయ అపజయాలు జూన్ 4వ తేదీ తేలనుండడంతో పోటీలలో నిలిచిన అభ్యర్థుల్లో కొంత ఉత్కంఠ నెలకొందని చెప్పాలి.